అటు కొడుకు ఇటు కూతురు ఇద్దరూ పేగుబంధమే. కానీ ఆ ఇద్దరిలో ఎవరి వైపు అంటే ఏ తల్లి అయినా ఏం చెప్పగలుగుతోంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత ఆమె తల్లి మద్దతు ఎవరికన్నా చర్చ మొదలైంది. వైఎస్ విజయమ్మ షర్మిలతో కలిసి చివరి శ్వాస దాకా భర్త ఉన్న కాంగ్రెస్ వెంట వెళ్తున్నారా, లేదంటే కొడుకు జగన్ కి మద్దతిస్తూ బెంగళూరుకి పరిమితం కాబోతున్నారా? ఆ తల్లి తీర్పు ఎటువైపు?
ఏపీ రాజకీయాల్లో వైఎస్ కుటుంబానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కాంగ్రెస్ పార్టీతో ఆ కుటుంబానికి విడదీయరాని బంధం ఉంది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఏపీ రాజకీయాలు చాలా వేగంగా మారిపోయాయి. తండ్రి మరణంతో వైఎస్ఆర్ వారసుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. అప్పుడు వైఎస్ విజయమ్మ కూడా జగన్ వెంటే నడిచారు. కానీ పరిస్థితులు ఊహించని విధంగా మారిపోయాయి. చివరికి వైఎస్ఆర్ పిల్లల మధ్య కూడా వారసత్వ పోరు మొదలైంది. దీంతో వైఎస్ విజయమ్మ రాజకీయాలకు దూరంగా ఉంటారా, లేదంటే కొడుకుతో ముందుకు వెళతారా, లేక కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న షర్మిలతో కలిసి అడుగులేస్తారా? ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చకు తెరతీసింది. అన్నా చెల్లెల మధ్య మనస్పర్ధలున్నాయని అందరికీ తెలుసు. కానీ అవి ప్రత్యర్థుల్లా పరస్పరం విమర్శలు చేసుకునేదాకా వస్తాయని మాత్రం ఎవరూ ఊహించలేకపోయారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఏపీసీసీ అధ్యక్షురాలిగా అన్నపై విమర్శలు గురిపెట్టారు వైఎస్ షర్మిల. కడప ఎంపీ అభ్యర్థిగా సోదరుడిపైనే పోటీ చేశారు. వైఎస్ విజయమ్మ స్వయంగా షర్మిలను గెలిపించాలని పిలుపునిచ్చారు. అప్పుడే కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయమ్మ రాజకీయంగా దూరంగా ఉంటున్నారని ప్రచారం జరిగింది. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత ఆమె అటో ఇటో తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇద్దరూ కావాలంటే కుదిరే పరిస్థితి లేదు. కొడుకు వైపా, కూతురి వైపా, తల్లిగా విజయమ్మని సంకటంలో పడేస్తోంది సవాలు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా విజయమ్మ జగన్ని కలిసిన దాఖలాలు లేవు. జగన్ బెంగళూరు వెళ్లినప్పుడు కూడా విజయమ్మ కొడుకుని కలవలేదని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, జగన్ సీఎంగా ఉన్నప్పుడు రాయి దాడి ఘటన సమయంలో కూడా విజయమ్మ అమెరికాలోనే ఉన్నారు. దీంతో ఇప్పుడు విజయమ్మ రాజకీయంగా ఎవరికి మద్దతు ఇస్తారన్నదే ప్రశ్న. కూతురు షర్మిల వెంట ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయంతో ఆత్మరక్షణలో పడ్డ కొడుకు జగన్మోహన్ రెడ్డికి మద్దతిచ్చి సైలెంట్గా ఉంటారా అనే టాక్ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున నడుస్తోంది. ఈ నెల 8న జరిగే వైఎస్ జయంతి వేడుకల్లో షర్మిల నిర్వహించే కార్యక్రమానికి కాంగ్రెస్ నేతలతో పాటు విజయమ్మ కూడా హాజరవుతారని చెబుతున్నారు. ఇదే జరిగితే రాజకీయంగా కొడుక్కి విజయమ్మ దూరంగా ఉన్నట్లేనని చెబుతున్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేదికగా విజయమ్మ రాజకీయ పయనం ఎటనేది తేటతెల్లమయ్యే అవకాశముంది. కూతురు షర్మిల, కొడుకు జగన్ మధ్య విభేదాల నేపథ్యంలోనే ఒక తల్లిగా విజయమ్మ షర్మిల వైపే ఉంటారన్న ప్రచారమైతే పొలిటికల్ సర్కిల్స్లో బలంగా ఉంది.